ఎల్లుండే adivaram అత్యంత శక్తివంతమైనటువంటి amavasya కూడా. ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆదివారంతో amavasya కలిసి రానుంది. ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనది. ఈ amavasya రోజు ఎవరైతే ఇంటి సింహద్వారానికి మర్చిపోకుండా ఇది ఒక్కటి కడతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో ఆరోగ్య సమస్యలు కానీ డబ్బు సమస్యలు కానీ రానే రావు. amavasya అనేది మనకు చాలా ముఖ్యమైనటువంటిది. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. అలాంటి amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. వాస్తవానికి adivaram అనేది చాలా విశేషమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయితే amavasya అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం, సూర్య భగవానునికి కూడా అత్యంత ప్రీతికరం. పూర్వకాలంలో అయితే adivaram రోజుల్లో మాంసాహారాలు తినకుండా ఉండేవారు, చాలా నియమనిష్టలు పాటించేవారు. ప్రతిరోజు కూడా అంటే ప్రతి adivaram కూడా సూర్య భగవానునికి ఆద్యం సమర్పించేవారు. ఇక ఇప్పుడున్న మారుతున్న బిజీ జీవితాల ప్రకారం adivaram ఇంట్లో అందరూ కూడా సెలవులతో ఉంటారు. అందుకే ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఆహ్లాదకరంగా గడిపే క్రమంలో మాంసాహారాన్ని తినడం అలవాటు పరుచుకున్నాము. అయితే ఇప్పుడు మనకు తప్పదు కాబట్టి ఇక ఇలానే కంటిన్యూ చేయవలసి వస్తుంది. ఎందుకంటే మిగతా రోజుల్లో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇక adivaram రాగానే ఇంట్లో ఉండే బూజులు దులపటం కానీ, ఇల్లుని శుభ్రం చేయటం కానీ అన్ని పనులు పెట్టుకుంటూ ఉంటాము. కానీ పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే adivaram రోజుల్లో బూజు దులపకూడదు అని చెబుతున్నారు. adivaram లక్ష్మీవారంతో సమానం కాబట్టి ఆదివారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అలాంటి ఆదివారంతో మనకు amavasya కలిసి రావటం చాలా విశేషం. adivaram రోజుల్లో amavasya వస్తే ఈ అమావాస్యను అస్సలు ఎవ్వరు కూడా మిస్యూజ్ చేసుకోవద్దు. అంటే ఈ amavasya రోజు ఇంట్లో ఉండేవారంతా ఖచ్చితంగా దృష్టిని తీసుకోవాలి, ఇంటికి కూడా దృష్టిని తీయాలి. ఎందుకంటే మనం కాస్త అందంగా ఉన్నా, కాస్త ఎక్కువ సంపాదించినా, మన ఇల్లు కాస్త అందంగా ఉన్నా సరే, ఇక అలాంటి ఇంటికి కానీ అలాంటి మనుషులకు కానీ నరదృష్టి అనేది అధికంగా తగులుతుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది మనపై కానీ, ఇంటిపై కానీ, ఇంట్లో యజమానిపై కానీ, లేదా ఇంట్లో డబ్బుని సంపాదించే వారిపై కానీ, పిల్లలపై కానీ ఉంటే గనక అలాంటి వారు జీవితంలో ఉన్నత స్థితికి ఎదగలేరు. అంతేకాదు, జీవితంలో వారు అనుకున్నవి సాధించలేరు కూడా. అలాంటి నరదృష్టిని అనేది తొలగించుకోవటానికి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులో కొన్ని ఫలించవచ్చు, మరికొన్ని ఫలించకపోవచ్చు. కానీ రేపు adivaram అంటే ఎల్లుండి 10వ తారీఖు, మార్చి 10వ తారీఖు adivaram రోజు amavasya రానుంది. ఈ amavasya అనేది అత్యంత శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముందు ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలి. ఇంటికి కానీ ఇంట్లో ఉండే మనుషులకి కానీ జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావం ఉంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టలేదు. అందుకే ముందు మన ఇంట్లో ఉండే చెడు శక్తిని తొలగించుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అమ్మవారి కటాక్షంతో సంపదకి లోటు లేకుండా జీవిస్తారు. తమ యొక్క అంటే ఏవైతే కష్టాలు తొలగిపోయి జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలి అని కోరుకుంటున్నారో ఆ కోరికలు నెరవేరుతాయి. అయితే అత్యంత శక్తివంతమైనటువంటి ఈ amavasya రోజున మరి ఏం చేయాలి, gummaniki ఏది కట్టాలి, ఏది కడితే ఇంటికి తగిలిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా adivaram రోజు ఇంట్లో ఉండే వారంతా కూడా నిమ్మకాయతో కానీ పసుపు నీటిలో మందారం పువ్వు వేసి కానీ దృష్టిని తీసుకోవాలి. అనంతరం ఒక కొబ్బరికాయను తీసుకొని ఇంటి సింహద్వారానికి ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయను పగలగొట్టి దూరంగా విసిరివేయాలి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఘోర పిశాచాలు కూడా వదిలి వెళ్ళిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాదు, ఈ amavasya రోజున ఖచ్చితంగా సూర్యునికి ఆద్యం సమర్పించాలి. అలా ఆద్యం సమర్పించే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరి జపించాలి. అలానే ఓం తులసి తులసియేయ నమః అనే మంత్రాన్ని కూడా తప్పనిసరి జపించాలి. అలా ఈ మంత్రాలను చదువుకుంటూ ఆద్యం సమర్పించటం వల్ల ఖచ్చితంగా మీకుండే కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఇక మీ వెంటే అదృష్టం అనేది ఉంటుంది. అయితే మరి ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. amavasya అంటేనే చాలామంది భయపడతారు. కానీ amavasya లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. amavasya రోజున ఎవరైనా సరే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా, కొడుకులు ఉన్నా, కూతుర్లు ఉన్నా సరే వాళ్ళకి ఖచ్చితంగా ఇంట్లో ఎర్రటి నీరు ఉంటాయి కదా, ఎర్రటి నీరు ఎలా తయారు చేయాలి అంటే ముందుగా కొద్దిగా తినే సున్నాన్ని తాంబూలంలో వేస్తారు కదా తినే సున్నం, ఆ తినే సున్నాన్ని తీసుకొని ఒక ప్లేట్లో నీటిని పోసి అందులో వేయాలి. అందులోనే రాళ్ళ ఉప్పుని వేయాలి, కొద్దిగా పసుపుని వేయాలి. అప్పుడు ఆ నీరు అనేది ఎర్రగా మారిపోతుంది, కుంకుమ కలిపిన నీటిలాగా మారిపోతుంది. ఆ నీటిలోనే గుప్పెడు రాళ్ళ ఉప్పు కుప్పలాగా పొయ్యాలి. ఆ కుప్ప పైన ఒక నిమ్మకాయను పెట్టి నిమ్మకాయ పైన కర్పూరం బిళ్ళలు పెట్టి వాటిని వెలిగించి పిల్లలకి దృష్టిని తీయాలి. ఇలా దృష్టి తీయటం వల్ల మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. వారి యొక్క జీవితంలో కష్టాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అంతేకాదు వారి జీవితం ఆనందకరంగా మారిపోతుంది. ఈ దృష్టి ఎల్లుండి amavasya రోజు తీయటం వల్ల ఖచ్చితంగా మీరు కోరుకున్న ఫలితాలు వస్తాయి. ఉప్పు అనేది దృష్టి దోషాన్ని తొలగించడంలో చాలా ముందుంటుంది. ఉప్పుతో ఏ పరిహారాలు చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉప్పు అనేది మన చుట్టూ ఉండే చెడు శక్తులను, నెగటివ్ ఎనర్జీని తొలగించడంలో ముందుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేయటానికి కూడా ఉప్పు చాలా ముందుంటుంది. అలానే ఈ శక్తివంతమైన amavasya రోజున ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పటికను వేయాలి. ఈ పటికను ఆలం అని పిలుస్తూ ఉంటారు. పటిక అనేది దృష్టి దోషాన్ని చాలా ఎక్కువగా తొలగిస్తుంది. ఈ పటికను మనం షాప్స్లో కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా వేసి కరిగించి ఆ తరువాత ఇల్లును తుడిచండి. ఇలా తుడిస్తే గనక ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. పటిక అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. పటికతో ఏ పరిహారం చేసినా అంటే ఇంటి gummaniki పటికను కట్టినా, వ్యాపార స్థలంలో పటికను పెట్టినా, అంతేకాదు వ్యాపారం బాగా నడవట్లేదు, ధనాకర్షణ జనాకర్షణ జరగట్లేదు అనుకునేవారు పటికను తీసుకొని వ్యాపార స్థలంలో ఒక టేబుల్ పైన కానీ లేదా ఎక్కడైనా ఒక దైవం సన్నిధిలో కానీ ఈ పటికను పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇక ధనాకర్షణ జనాకర్షణ అనేది విపరీతంగా జరుగుతుంది. జనుల యొక్క అంటే నరుల యొక్క దృష్టి తొలగిపోతుంది, నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మరి ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని మీరు ఒక కొత్త ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం తీసుకున్నాక ఒక పీచు తీయని కొబ్బరికాయను వెయ్యండి.
పీచు తీయని కొబ్బరికాయను వేశాక అందులోనే నవధాన్యాలు పొయ్యండి. ఈ నవధాన్యాలు కొబ్బరికాయ అనేవి దృష్టిని తొలగించటమే కాదు, ధనాన్ని ఆకర్షిస్తాయి. ఎప్పుడైనా మనం నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అంటే నవధాన్యాలతో ముందు పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే చెడు దృష్టి అనేది తొలగిపోయి పనుల్లో ఆటంకాలు తొలగిపోయి అన్ని పనుల్లో కూడా విజయం కలుగుతుంది అని ముందుగా మనం నవధాన్యాలను తీసుకొని పూజ చేస్తూ ఉంటాము. కొత్తగా గృహ ప్రవేశం చేసినా సరే అదే విధంగా పూజ చేస్తూ ఉంటాము. కాబట్టి మన యొక్క ఇంట్లో మంచి జరగాలి అన్నా, ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోవాలి అన్నా పీచు తీయని కొబ్బరికాయ, నవధాన్యాలు, అలా ఎర్రని వస్త్రంలో పీచు తీయని కొబ్బరికాయ, నవధాన్యాలు, 9 నల్లని మిరియాలు, అదేవిధంగా పటిక, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేయాలి. ఇవి వేశాక దానిని ఒక మూటలాగా కట్టాలి. అలా మూటలాగా కట్టేసి ఆ మూటను మీ సింహద్వారానికి బయట వైపు ఒక మేకుని కొట్టి ఆ మేకుకి తగిలించండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క సంపద అనేది పెరుగుతుంది. పటిక ధనాన్ని ఆకర్షిస్తుంది. అందులో వేసిన నవధాన్యాలు శనీశ్వరుని అంతేకాదు, శనీశ్వరుడే కాదు, సకల నవగ్రహాలకి అన్ని గ్రహాల యొక్క చెడు ప్రభావాన్ని తొలగించి మీకు అన్ని గ్రహాలు అనేవి అనుకూలించే విధంగా కాపాడుతుంది. ఈ విధంగా మీరు ఎల్లుండి 10వ తారీఖు అంటే మార్చి 10వ తారీఖు ఆదివారంతో కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి చాలా శక్తివంతమైనటువంటి amavasya రోజు ఇంటి సింహద్వారానికి ఇవి kattandi. మీ ఇంటికి తగిలిన దృష్టే కాదు, ఇంట్లో ఉండే వ్యక్తులకి తగిలిన దృష్టి కూడా తొలగిపోతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా ఆకర్షితురాలు అవుతుంది. సమస్త పాపాలన్నీ పోయి ధనవంతులుగా మారిపోతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఐశ్వర్యవంతులుగా అవ్వాలి అంటే ఖచ్చితంగా amavasya రోజు ఈ పరిహారం చెయ్యండి. adivaram amavasya అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. జీవితంలో వచ్చే అన్ని కష్టాల నుండి గట్టెక్కిస్తుంది. అన్ని రకాల సమస్యలను తొలగిస్తుంది. మనకు dabbu రాకుండా ఆపే దుష్టశక్తులను తరిమి తరిమి కొట్టేలాగా ఈ మూట పనిచేస్తుంది. మరి ఈ మూటను ఎప్పుడు మార్చాలి అంటే మళ్ళీ amavasya రోజు తీసి యథావిధిగా ఇలానే పరిహారం చేసి ఇంటి సింహద్వారానికి ఇలానే kattandi. అప్పుడు మీ ఇంటి యొక్క దృష్టి పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.